Preview, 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 preview.
Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఇటీవల భాగ్యనగర్లోని రాంపల్లి వద్ద గోరక్షకుడు సోను సింగ్ పై ముష్కర రజాకార్ కార్యకర్త గోహంతకుడు ఇబ్రహీం తన అనుచరులతో కలిసి తుపాకీతో కాల్పులు జరిగిన సంఘటన ఆటవిక రాజ్యాంగాన్ని తలపించేలా ఉన్నదని, గోహత్య నిషేధ చట్టాన్ని అమలు చేయవలసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేష్టలుడిగి ముష్కర మూకలకు కొమ్ము కాస్తున్నందున తరచుగా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని, నిందితులను కఠినంగా శిక్షించాలని, పోలీసులు ప్రమాదకర స్థితిలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సోను సింగ్ పై లేనిపోని అపోహాలు చేస్తూ కేసును తప్పుతోవ పట్టించే విధంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, గోహత్య నిందితులను ఇబ్రహీం మరియు తన అనుచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంజి సుధాకర్, విఎస్పి నల్గొండ వివాహ కార్యదర్శి రాపర్తి శ్రీనివాస్, సత్సంగ్ ప్రముఖ తల్లం వెంకన్న, కోశాధికారి మచ్చగిరి సాహస, ప్రముఖ గౌరు ప్రవీణ్, ప్రచార ప్రముఖ కిరణ్ రాజ్, ఆవుల నరేష్, వెంకటరమణ, పోరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాతినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
బాటలో ధర్మధ్వజ నీడలో, అరుణారుణ బాటలో ధర్మధ్వజ నీడలో, బాటలో ధర్మధ్వజ అమరులైన ఓ అమర వీరులారా, భరత కీర్తికే వన్నె తెచ్చిన శూరులారా, అరుణారుణ బాటలో ధర్మధ్వజ నీడలో, అమరులైన ఓ అమర వీరులారా, భరత కీర్తికే వన్నె తెచ్చిన శూరులారా. బాపుకేమ పాలు పోసి పోషించిన
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కామన్గా ఇస్లాం గుండాలు, ఎంఐఎం గుండాలు రెచ్చిపోవడం అనేది సహజము. ఎందుకనంటే దేశ స్వాతంత్రంలో కూడా కాంగ్రెస్ ముస్లింలకు మాత్రమే అనుకూలంగా ఉన్నది, ముస్లింలను మాత్రమే పెంచి పోషించినది, ముస్లింలకు మాత్రమే ఇక్కడ హక్కులు రాజ్యాంగం ఉంటుంది, హిందువులకు ఉండవు అనడానికి కారణము ఒక ఇబ్రాహీం అనే వ్యక్తి గోవులను తరలిస్తుంటే గోరక్షకుడు వచ్చి ఇది తప్పు, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటే గోవులను చంపడం ద్వారానే అడిగినందుకు అతని పైన ఒక ఇల్లీగల్ వెపన్ తోటి ఫైరింగ్ చేయడం జరిగింది. ఇబ్రాహీం దగ్గర ఒక్క తుపాకే చూసినాం, హైదరాబాద్ లో ఇంటికి పది తుపాకులు ఉన్నాయి అనే విషయము ఎంఐఎం ప్రతి ఒక్క గుండా దగ్గర, ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర కూడా తుపాకీ ఉన్నది అనేది నిజం. ఈ దేశంలో అంతర్యుద్ధం కనుక మొదలైతే హిందువులను ఇలాంటి తుపాకులతోటే వెంటాడతారు కూడా. కాబట్టి ఇలా గోవులను రక్షించుకోవాలి, గోవులతో పాటు మనం హిందువులను కూడా రక్షించుకోవాలంటే ప్రతి ఒక్క హిందూ వీరుడు కూడా ఖచ్చితంగా ఆయుధాన్ని పట్టి ఉండాలనేది ఈ సందర్భంగా మనకు చట్టమే నేర్పిస్తుంది, చట్టంలో ఉన్న వ్యక్తులే మనకు చెప్తున్నారు. మన దగ్గర తుపాకీ ఉంటే వాడిని ఏమనలేదు, అనకుండా ఎందుకు అనలేదా అంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్ జరుగుతుంది, అక్కడ ఇబ్రాహీం ఏమైనా అన్నా కానీ, ఎన్కౌంటర్ చేసినా కానీ, ఉరి తీసినా కానీ ఆ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది. కాబట్టి రాజకీయాలకి మతానికి ముడిపెట్టినటువంటి కాంగ్రెస్ ఈ దేశంలో లేకుండా పోయినంత కాలం ఈ దేశంలో హిందుత్వం బాగుపడదు, హిందుత్వము హిందూ దేశంగా మారదు. కాబట్టి అది తక్షణమే ప్రతి ఒక్క హిందువులు కూడా ఐక్యంగా ఉండి మన గోవును, స్త్రీని, మన యొక్క వేదాన్ని, ప్రతి ఒక్క మన యొక్క ధర్మభూమిని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క హిందువు కూడా కంకణబద్ధులై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇబ్రాహీంను కఠినంగా శిక్షించాలి, ఉరి తీయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
భారత్ మాతా కీ. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువైతున్నాయి. ఎందుకంటే ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు. నిన్నగాక మొన్న మనకు ఇందూరు ప్రాంతం అంటే నిజామాబాద్ ప్రాంతంలో తుపాకులు పట్లకొని రోడ్ల మీదకు వచ్చి పోలీసులనే కాలుస్తున్నటువంటి వైనంలో వాళ్ళ మీద శిక్షించేటటువంటి వైఖరిని, విధానాన్ని పాటించలేకపోతుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా హైదరాబాదులో మొన్న జరిగినటువంటి కాల్పులు ఏవైతే ఉన్నాయో గోవులను అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ఎంఐఎం గూండాలని రక్షించేటటువంటి విధంగా ఈ యొక్క ప్రభుత్వం ఉన్నది. అక్కడ సోనూ సింగ్ అనేటటువంటి ఒక గోరక్షకుడు కేవలం అక్కడ ఉన్నటువంటి గోమాతలను అక్రమంగా రవాణా చేస్తుంటే ఆపినటువంటి కారణం చేత అతని మీద ఇబ్రహీం, అతని యొక్క అనుచరులు గూండాలు, ఎంఐఎం గూండాలు అతని మీద కాల్పులు జరిపిండు. ఇట్లాంటి వ్యక్తులని శిక్షించి ఉరిదీయాలి.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము కఠినంగా వాళ్ళని శిక్షించాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ మిర్యాలగూడ నగరం మిర్యాలగూడ శాఖ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా యావత్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ మిర్యాలగూడ ప్రాంతము, ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రాబోయేటటువంటి కాలంలో కేవలం హిందుత్వానికి మద్దతు తెలపడమే కాదు, హిందువులని సపోర్టు చేసేటటువంటి రాజకీయ పార్టీలను ఎన్నుకుంటే ఇలాంటి సంఘటనలను జరగవని చెప్పి నేను కోరుతున్నాను. హిందువులందరూ హిందుత్వానికి సపోర్ట్ చేసే రాజకీయ పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు కూడా, సెక్యులర్ పార్టీలలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా హిందుత్వానికి సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలకు వచ్చి వాళ్ళు అందులో పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మారవలసినటువంటి వ్యక్తులు ఎవరు అంటే కేవలం హిందువులే. కాబట్టి సెక్యులర్ పేరు కళ్ళబొల్లి కథలు చెప్పి హిందువులను విడగొట్టి కులం పేరుతోని వర్గం పేరుతోని రకరకాలుగా చీలగొట్టేటటువంటి ప్రయత్నము ఈ సెక్యులర్ రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. కాబట్టి హిందువులందరూ దీన్ని గమనించి హిందుత్వానికి సపోర్ట్ చేసేటువంటి రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది.
భువనేశ్వరిపై జరిగిన దాడి హిందువుల పక్షాన హిందువులపై దాడి అని చెప్పడం అందరికి అర్థమవుతుంది. ఈ దాడి కనుక తెలంగాణ ప్రభుత్వం మరి ఈ దాడి జరిగినాక మరి కళ్ళు మూసుకొని చూస్తున్నా ఏమో అర్థం కాలేదు. ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వం ఈ దాడిని ఖండించిన పాపాన పోలేదు. ఇది తెలంగాణలో గన్ కల్చర్ పెరిగిపోతుందనడానికి మాత్రం ఇది ఒక స్పష్టమైన ఉదాహరణ. ఇటువంటి గన్ కల్చర్ అనేది చాలా ప్రమాదకరం. కాంగ్రెస్ పార్టీ విచ్చలవిడి విధానాలతో పెంచి పోషిస్తున్నటువంటి ఈ కల్చర్ని రూపుమాపాలని చెప్పేసి డిమాండ్.
ఈరోజు గో సంరక్షణ సమితి మరి ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా గోవులను దేశంలో మరి హిందువులంతా కూడా పూజిస్తుంటే కొంతమంది గోవులను హత్య చేసి మరి వాటిని తినడం అనేది చాలా దారుణమైన విషయం. దాన్ని రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా ఈ సంఘటన జరిగింది. మరి ఆ సంఘటన బాధ్యులైన వాళ్ళని ఇప్పటి వరకు కూడా మరి అరెస్ట్ చేయకపోవడం, అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించే పరిస్థితి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మరి మరి వారి ఈరోజు చావు బతుకుల మధ్య పోరాటం చేస్తున్నారు ఒక రోజు నుంచి. మరి వారికి మద్దతుగా మరి అలాగే గోవులన్నింటినీ కూడా రక్షించడంలో మరి హిందూ యొక్క సంస్కృతిని మనం కాపాడుకోవడంలో ప్రజలందరూ కూడా మరి ఆలోచించాలి, జాగ్రత్తగా ఉండాలి. మనం ఎవరికి వాళ్ళం మనకేంటి అంటే అది మన మీదకి వచ్చేంత వరకు మనకు తెలియదు.
కాబట్టి అందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలి. హిందూ సంస్థలు మరి వారికి ముఖ్యంగా గోవు సంరక్షణకు మనందరం కూడా గోవుతో ఈరోజు అనేక మరి అవసరాలు ఉన్నాయి. అలాగే దేవతలు, ముక్కోటి దేవతలను గోవులో పూజిస్తాం కాబట్టి గోవుని రక్షించడంలో ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఇలాంటి యొక్క సంఘటనలు జరగకుండా భవిష్యత్ తరాల్లో కూడా మరి అందరికీ తగిన ఒక గుణపాఠం వచ్చే విధంగా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తుందో వాళ్ళన్నింటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
భారతదేశంలో హిందువులకు పుట్టినిల్లుగా ఉన్న భారతదేశంలోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నవి. ఇంకా కూడా హిందువులు నిద్రమత్తులోనే ఉన్నారు. సెక్యులరిజం సెక్యులరిజం అంటూ మాకేం కాదులే మాకేం కాదులే అంటే కులాల వారిగా విడిపోతున్నారు. ఇప్పటికైనా కూడా రాబో తరాలకు ఈ హిందూ ధర్మం మరి ఇంకా బతకాలి, ఇంకా మరి దేదీప్యమానంగా వెలగాలంటే ప్రతి ఒక్క హిందువు ఇలాంటి కార్యక్రమాన్ని, ఇలాంటి సంఘటనని ఖండించి మరి గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాము.
ప్రపంచంలో హిందువులకున్న ఒకే ఒక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో హిందువులకు అత్యంత పవిత్రమైన గోమాతని అన్యాయంగా, అమానుషంగా, అతి క్రూరంగా పగవులను తరిమిస్తున్న క్రమంలో ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన ఒక కార్యకర్త అడ్డుకొని ఆ గోవులను కాపాడిన క్రమంలో ఈ ఎంఐఎంఐ ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో అతను కాల్పులకు కాల్పులకు పాల్పడి అతన్ని గాయపరుస్తున్న సంఘటన చాలా దురదృష్టకరము. కాబట్టి హిందూ సమాజం మొత్తం కూడా చాలా జాగ్రత్తతో ఈ విషయాలన్నింటినీ కూడా గమనిస్తూ ఈ యొక్క సంఘటన ఖండిస్తూ ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని ప్రతి ఒక్క హిందూ కూడా కాపాడుకోవాలని చెప్పి.